రాష్ట్రంలో ఎక్కడా జరగని విధంగా Kurnoolలో గురువారం వినాయక నిమజ్జన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. గణేష్ నిమజ్జన ఉత్సవం సాంప్రదాయ రీతిలో ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ప్రశాంత వాతావరణంలో జరిగే విధంగా నగర ప్రజలు సహకరించాలని కర్నూలు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ కోరారు. ఈ గణేష్ నిమజ్జనం కోసం 2000 మంది పోలీసులతో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశామని, 10 డ్రోన్ కెమెరాలు, 2000 సీసీ కెమెరాలతో నిఘా ఏర్పాటు చేసినట్లు ఎస్పీ చెప్పారు. మండపం నిర్వాహకులకు సూచనలు ఇచ్చామని, మొదట ఓల్డ్ టౌన్లోని రాంబొట్ల దేవాలయం నుంచి వినాయక నిమజ్జనం కార్యక్రమం మొదలవుతుందని, అక్కడి నుంచి నగరం నాలుగు వైపుల నుంచి సుమారు 1500 విగ్రహాలను కేసీ కెనాల్ వద్ద ఏర్పాటు చేసిన 5 ఘాట్ల వద్ద నిమజ్జనం చేస్తామని ఎస్పీ విక్రాంత్ పాటిల్ వివరించారు. జిల్లా కార్యాలయంలో పోలీస్ సిబ్బందికి జిల్లా ఎస్పీ దిశానిర్దేశం చేశారు.
లో తొమ్మిదో రోజు కాబట్టి గణేష్ నిమజ్జనం ప్రోగ్రామ్ ఉంటుంది. సో దాదాపు 1200 ఐడల్స్ మనం రేపు నిమజ్జనానికి సన్నద్ధంగా ఉన్నాయి. సో దీనికోసం విస్తృతంగా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి బందోబస్తు ప్లాన్ చేయడం జరిగింది. ఇప్పుడే ఫోర్స్ అందరినీ మొబిలైజ్ చేసి వాళ్ళందరికీ బ్రీఫింగ్ కూడా ఇవ్వడం జరిగింది. దాదాపు 2000 మంది పోలీస్ సిబ్బందితో మనం బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. దీంతోపాటు మనం 10 డ్రోన్స్ ఫ్లై చేస్తున్నాము. తర్వాత హెడ్ క్వార్టర్స్ నుంచి హై రెజల్యూషన్ స్టాటిక్ డ్రోన్స్ అంటారు, అవి కూడా 2 తెప్పిస్తున్నాము. దీంతోపాటు బందోబస్తులో భాగంగా మనం ఇంపార్టెంట్ ప్లేసెస్లో పికెట్స్ అరేంజ్ చేయడం జరిగింది. తర్వాత రూఫ్ టాప్స్ అరేంజ్ చేయడం జరిగింది. పుషింగ్ పార్టీసు, తర్వాత లిఫ్టింగ్ పార్టీసు, తర్వాత క్విక్ రియాక్షన్ టీమ్స్. సో ఇవన్నీ కలిపి దాదాపు 2000 మందితో మన బందోబస్తు అరేంజ్ చేయడం జరిగింది. దాదాపు మార్నింగ్ 8:30-9 మధ్యలో ఫస్ట్ ఉత్సవ కమిటీది ఏముందో వాళ్ళది స్టార్ట్, పూజ తర్వాత ప్రొసెషన్ స్టార్ట్ అయ్యి దాన్ని ఫాలో అవుతూ అన్నీ వన్ టౌన్ ఏరియాలో మెయిన్గా ఫాలో అవుతాయి. సో రేపు ఎల్లుండి మిలాదున్ నబీ కూడా ఉంది కాబట్టి దానికి కూడా మనం ప్రత్యేక ఏర్పాట్లు చేశాము. సో గణేష్ పండగ ముందే మనం అందరి మత పెద్దలతో పీస్ మీటింగ్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. So I hope everybody cooperates with the police department for tomorrow's program. So అందరికీ నేను అడ్వాన్స్గా మిలాదున్ నబీ విషెస్ కూడా ఈ సందర్భంలో తెలియజేయాలని అనుకుంటున్నాను. సో రేపు టైమ్లీ మనం స్టార్ట్ చేస్తే టైమ్లీ ఫినిష్ చేయొచ్చు. So I wish everybody all the best. Thank.